రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ వైఎస్ఆర్ పార్క్ వద్ద మహేశ్వరం నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం స్కూల్ పిల్లలతో కలిసి కేక్ కట్ చేసిన టీపీసీసీ ప్రధాన కార్యదర్శి బడంగ్పేట్ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ పథకాలు అందించారని, ప్రతి పేదవారి గుండెల్లో వైఎస్ బ్రతికే ఉన్నారని, అలాగే ఆ మహనీయుని అడుగు జాడల్లో నడుస్తూ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ప్రజాపాలన అందిస్తూ బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందేలా ముందుకు సాగుతున్నారని, అటువంటి మహానేత డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులర్పించడం జరిగిందని మేయర్ అన్నారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట్ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, ఫ్లోర్ లీడర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, రాళ్లగూడెం సంతోషి శ్రీనివాస్ రెడ్డి, మల్గారి శ్రీకాంత్ రెడ్డి, చప్పిడి సంతోష్ రెడ్డి, కుంచె నాగేందర్ గౌడ్, దిండు శ్రీనివాస్ గౌడ్, తిరుమల రెడ్డి, నాగరత్నం, యాదయ్య, వినోద్ నాయక్, భీమిడి చంద్రపాల్ రెడ్డి, నైనాచారి, విజయ్, అరుణ్ రెడ్డి, గిరి ముదిరాజ్ మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రోజు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ వైఎస్ఆర్ పార్కులో వైఎస్ఆర్ గారి జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అంటే మనిషి బ్రతికున్నా లేకున్నా మనిషి చేసే సేవలు, తను చేసే కార్యక్రమాలు ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోతాయి అనడానికి కారణం ఒక దిక్సూచి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. తను ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రజలకి ఎటువంటి లోటుపాట్లు లేకుండా, ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకి అందరికీ సంక్షేమ పథకాలు అందించడంలో తనదైన పాత్ర వహించడంలో ఆయనకు ఆయనే సాటి, మరెవరు లేరు పోటీ అనే విధంగా చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలన, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఉన్నటువంటి పాలనని మళ్ళీ తిరిగి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్మల్ రేవంత్ రెడ్డి అన్న గారు వచ్చిన తర్వాత మరి మళ్ళీ పేద ప్రజల కోసం, ఈరోజు బడుగు బలహీన వర్గాల కోసం ఆలోచిస్తూ ముఖ్యంగా మహిళలకి పెద్ద పాత్ర వేసింది only Congress party Y S R Rajasekhar Reddy. వారి అడుగుజాడల్లో నడుస్తున్నటువంటి మన గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అన్నగారి ఆశీస్సులతో కూడా మన రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వైఎస్ఆర్ గారి సేవలు మరవలేకుండా ఈరోజు ప్రతి ఒక్కరి గుండెల్లో గుడి కట్టుకున్నటువంటి నేత ఎవరైనా ఉన్నారు అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రతి ఒక్కరు ఆరోగ్యశ్రీ మొదలుకొని ఈరోజు విద్యకు మొదలుకొని ప్రతి ఒక్క అంశాన్ని వైఎస్ఆర్ గారు మన పేద ప్రజలకి అందించినారు. మరి ఆ మహనీయుణ్ణి ఎప్పటికీ కూడా మర్చిపోలేము. ఆ మహనీయుని సేవలు కూడా మనం ప్రతి నిత్యం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వైఎస్ఆర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఈరోజు జయంతి వేడుకలు చిన్నపిల్లల మధ్యలో నిర్వహించుకోవడం జరిగింది.
మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అల్మాస్గూడలో వైఎస్ఆర్ గారి జయంతి జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ అభిమానులకు పేరు పేరున ధన్యవాదాలు. వైఎస్ఆర్ గారు చెప్పుకోవడానికి చాలా గొప్ప వ్యక్తి. ఏ పథకాన్నైనా వైఎస్ఆర్ అంటేనే పథకాలలో గుర్తుండే, గుండెలలో గుర్తుండే వైఎస్ఆర్ గారు. అదేవిధంగా రాష్ట్రం రెండు వేల మూడులో వైఎస్ఆర్ గారు పాదయాత్ర చేయడం, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు వైఎస్ఆర్ బాటలో అదే పథకాలను అమలు చేసుకుంటూ రాష్ట్ర ప్రజలందరికీ ఆ పథకాలన్నీ చేరే విధంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు.